అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు railway twenty four always railway information. ఎలక్షన్లో పోటీ చేసిన secret ballot elections twenty twenty ఫోర్లో పోటీ చేస్తున్న ఆరు ట్రేడ్ యూనియన్తో వీడియోలు తీసుకురావాలని ఒక సంకల్పంతో అయితే నేను ఒక యజ్ఞంలా మొదలుపెట్టడం జరిగింది. దానిలో భాగంగా మనం గతంలో మజ్దూర్ యూనియన్ డిఎస్ రవీందర్ గారితో తీసుకోవడం జరిగింది. మరి ఈ రోజు ఈ వీడియో ప్రత్యేకంగా Rail Mazdoor Union, ఇది కూడా one of the trade union, మనకు రైల్వే ఎలక్షన్లో పోటీ చేస్తుంది సీక్రెట్ బ్యాలెట్లో. మరి Rail Mazdoor Union యొక్క ఏజీఎస్ గారు అయితే HAZARI Sir అయితే మనతో ఉన్నారు. సో సార్తో మాట్లాడి సార్ యొక్క విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. వాళ్ళు ఏ విధంగా రైల్వేలో ఎంప్లాయీస్ దగ్గరికి వెళ్ళి క్యాంపెయిన్ ఏ విధంగా చేస్తున్నారు, అదేవిధంగా వాళ్ళు ఎలాంటి హామీలు ఇస్తున్నారు, వాళ్ళు పీఎంలో కూర్చుంటే ఎలాంటి సమస్యలు పోరాటం చేస్తారు అనేది మరి Rail Mazdoor Union A G S అటువంటి HAZARI సార్తో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
So thank you so much sir అడగని అవకాశం ఇచ్చినందుకు.
Thank you.
So ఎలా నడుస్తుంది సార్ క్యాంపెయిన్, ఎలా నడుస్తుంది? మీరు ఆఫీసులకు వెళ్ళినప్పుడు కావచ్చు, వివిధ డిపార్ట్మెంట్లకు వెళ్ళినప్పుడు కావచ్చు, కార్మికులు అంటే ఎస్పెషల్ మన ఉద్యోగస్తులు మీకు ఎలాంటి డిమాండ్స్ మీ ముందు పెడుతున్నారు, మీకు ఎందుకు ఓటు వేయాలి అని మీరు అడిగినప్పుడు వాళ్ళకి ఎలాంటి వాళ్ళు ఎలాంటి ఎలాంటి డిమాండ్స్ మీ ముందు పెడుతున్నారు ఒకసారి చెప్పండి సార్.
అదే Rail Mazdoor Union campaigning start చేసిన ఈ ఈ పర్టికులర్గా ఈ రికగ్నిషన్ ఎలక్షన్లో ఈ రీసెంట్గా ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది రైల్వే బోర్డు.
అవును,
థర్డ్ ఇది థర్డ్ ఎలక్షన్.
ఓకే
ఫస్ట్ది టూ థౌజండ్ సెవెన్లో అయింది, తర్వాత టూ థౌజండ్ థర్టీన్లో అయింది, తర్వాత ఇప్పుడు ట్వంటీ ఫోర్లో election December four five and సిక్స్కి ఎలక్షన్స్ ఉన్నాయి.
ఓకే థర్టీన్లో జరిగింది, రైట్. ట్వంటీ ఫోర్లో నడుస్తుంది, six,
అయితే నా మా అనుభవము, మేము మా క్యాంపెయినింగ్ స్టార్ట్ చేసినప్పుడు మేము ఒక చిన్న కార్డు డిజైన్ చేసాం.
yes, okay sir,
ఒక థర్టీ పైసేనే ఖర్చు పెట్టాం మేము.
okay.
మేము ఒక బో బ్యానర్ కానీ ఒక పోస్టర్ కానీ ఏది
అంటే మీ ఎజెండా అనేది ఒక చిన్న పాంప్లెంట్ కాకుండా ఒక కార్డు రూపంలో ఇస్తారు ఎజెండా.
చిన్న కార్డ్ రూపంలో agenda
ఇందులో మీరు ప్రధానంగా ఏం చేశారంటే సార్ వాళ్ళ ఎజెండా rmu ఎజెండా ఏంటంటే ఎయిత్ పే కమిషన్ గురించి ప్రధానంగా చెప్పారు.
మెయిన్ ఎయిత్ పే commission అండి.
Yes,
ఎయిత్ పే కమిషన్లో మేము ఈసారి అన్ని డిపార్ట్మెంట్స్కి అన్ని కేటగిరీస్కి సమన్యాయం జరిగేటట్టు improved scales రావాలా, అది ఒక మెయిన్ ప్రాథమికత.
okay okay
ఇంకొకటి, ఈ ఇన్ని పే కమిషన్స్ అయినాయి, ఏ పే కమిషన్లో కూడా సిజిఐఎస్ దానికి ఎన్హాన్స్ చేయడం అనేది జరగలేదు.
okay right
అది థర్టీ రూపీసే ఉండింది. థర్టీ రూపీస్ ఈ రోజుల్లో మనం థర్టీ రూపీస్ అంటే మీరు చూడండి, what is the value of thirty rupees?
right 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 so yes
అది ఒకవేళ పెరుగుంటే అది త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా థౌజండ్ రూపీస్ అయి ఉంటే రేపు ఎంప్లాయీ రిటైర్ అయ్యేటప్పుడు అది ఒక పది లక్షలుగా బల్ బల్క్ అమౌంట్గా ఎంప్లాయీకి దక్కుతుంది retirement టైంలో.
yes
అదొక బెనిఫిట్. ఇంకొకటి, ఒకవేళ సపోజ్ బై ఛాన్స్ ఎంప్లాయీ అనుకోకుండా, ఎవరికి జరగకూడదు అట్లా, ఒకవేళ బై ఛాన్స్ జరిగింది అనుకోండి, చనిపోయారు అనుకోండి, ఫ్యామిలీకి ఇమ్మీడియట్గా టెన్ ల్యాక్స్ వచ్చేటట్టు చేద్దామని ఇది మాది First పాయింట్.
yes right. So చాలా వరకు ఈ మన గ్రూప్ డి ఎస్పెషల్లీ మన రైల్వేలో చాలా మంది ఎంప్లాయీస్ ఫిల్అప్ అయ్యేది గ్రూప్ డి నోటిఫికేషన్ సార్. దాంట్లో చాలా మంది పీజీలు పిహెచ్డీలు చేసిన వాళ్ళు చాలా మంది వివిధ డిపార్ట్మెంట్లో ఫోర్త్ గ్రేడ్లో వర్క్ చేస్తున్నారు. వాళ్ళకి కావాల్సింది అంటే జీడీసీ డిపార్ట్మెంట్, జీడీసీలో పోస్టులు కావాలి, ఎల్ఈసీ ఓపెన్ టు ఆల్ కావాలని అడుగుతున్నారు. మరి దీనిపై మీరు ఏ విధమైన స్టాండ్ తీసుకోబోతున్నారు?
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ట్రేడ్ యూనియన్స్లో ఏంటంటే వాళ్ళు ఎవరైతే ఆ పోస్ట్లో ఎదుర్కొంటా వచ్చేసారో వాళ్ళ క్వాలిఫికేషన్స్ కూడా నాకు తెలీదు, ఎవరైతే లీడర్స్ ఉన్నారో.
ఓకే
బట్ ఇప్పుడు వచ్చే జనరేషన్స్, ఇప్పుడు ఉన్న మొత్తం సౌత్ సెంట్రల్ రైల్వేలో డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై ఏడు ఎంప్లాయీస్ ఉంటే దాంట్లో అరవై మూడు వేల ఇరవై ఏడు ఎంప్లాయీస్ ఎన్పిఎస్ ఎంప్లాయీసే ఉన్నారు.
ఓకే రైట్
వాళ్ళకు ఎన్పిఎస్ ఎంప్లాయీస్ కొత్తగా జాయిన్ అయిన ఎంప్లాయీస్కి ఏంటంటే ఏదైనా కెరియర్లో గ్రోత్ రావాలా, పైకి రావాలా, ఎగ్జామ్స్ డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ రాసి.
ఎస్
ఎందుకంటే వచ్చిన ఎంప్లాయీస్ ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా తను బీటెక్ కానీ పిహెచ్డి బ్యాక్గ్రౌండ్ కానీ బి బీఈడి చేసిన వాళ్ళు, ఎంఈడి చేసిన వాళ్ళు హైలీ క్వాలిఫైడ్స్ వస్తున్నారు.
అవును అవును సార్, పిహెచ్డి చేసిన వాళ్ళు, బీఈడి చేసిన వాళ్ళు వస్తున్నారు, ఎంఎస్సిఎస్సి. రైట్
అయితే వాళ్ళకు ఎట్లా ఉంటుందంటే నేను ఎగ్జామ్స్ రాసి పైకి రావాలని ఉంటుంది వాళ్ళకి.
right
They want to come up in life. So అలాంటి అవెన్యూస్ ఈ పే కమిషన్లో we want to present it to the board that employees growth రావాలా, అతను ఆర్గనైజేషన్కి బాగా యూస్ఫుల్ ఉండాలా, అతను చదివిన చదువు ప్లస్ అతను youth, he can do wonders, wonders చేయగలుగుతాడు ఎంప్లాయీ.
right yes అవును సార్. సో అంటే ఆ ఎంప్లాయీకి కనీసం ఇప్పుడు పెన్షన్ అనేది లేదు. అంటే ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం యూపీఎస్ తీసుకొచ్చింది, మరి యూపీఎస్ పై మీరు పోరాటం చేయడానికి రెడీగా ఉన్నారా?
హండ్రెడ్ పర్సెంట్ మేము పోరాడతామండి. ఇప్పుడు ఈ రెండు యూనియన్లు కూడా టాప్ లెవెల్లో మోడీ గారు మొన్న పిలిస్తే వెళ్ళారు.
రైట్ ఎస్
వెళ్ళి యూపీఎస్ అనేది ఇస్తే అది తీసుకొచ్చి ఈ యూపీఎస్ ఓపీఎస్ లాగానే ఉంటుంది అని చెప్తున్నారు, కానీ అది కానే కాదు.
అవును అవును రైట్
మోసపోకండి ఎన్పిఎస్ ఎంప్లాయీస్, మోసపోకండి. ఎంప్లాయీస్కి పెన్షన్ అనేది హక్కు, అది అది డెఫర్డ్ శాలరీ.
అవును
మనం దాపెట్టుకున్న మన జీవితంలో కొద్ది కొద్దిగా దాపెట్టుకొని మనం ముసలితనంలో అంటే ఏజ్ అయిపోయిన తర్వాత అరవై సంవత్సరాల తర్వాత బాడీ అంత గట్టిగా పనిచేయదు.
అవును అవును yes yes
సో ఆ టైంలో మనకు పెన్షన్ అనేది ఒక ఆధారం. ఆ ఆధారంని లేకుండా చేయడానికి అన్ని ప్రయత్నాలు చేసి ఈ గవర్నమెంట్ టూ థౌజండ్ ఫోర్లో వాళ్ళు ఎన్పిఎస్ అనేది వీళ్ళే తీసుకొచ్చారు. ఈరోజు మళ్ళీ ఇదే గవర్నమెంట్ ట్వంటీ ఫోర్లో దాన్ని యూపీఎస్ అని పట్టుకొచ్చి మీరు తీసుకోండి అని చెప్పి దాన్ని చేయడానికి చూస్తున్నారు. First April twenty ఫైవ్లో దాన్ని అమలుపరచడానికి చూస్తున్నారు.
right right okay
NPS ఎంప్లాయీకి మా హెచ్చరిక Rail Mazdoor Union నుంచి క్లియర్గా, don't opt for U P S.
okay
ఎంత బలవంతం చేసినా కూడా మీలో మీ ఐకమత్యంతో మీకున్న బలము అందరు కలిసి ఒక ఐకమత్యంగా ఉన్నారంటే ఎవ్వరూ ఆప్ట్ చేయలేదనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ యూపీఎస్ ఫెయిల్ అయిపోతుంది.
రైట్
యూపీఎస్ ఫెయిల్ అయిందంటే మీకు మేము మాకు రికగ్నిషన్ వచ్చినాక ఓపీఎస్కి మేము ధారణా చేస్తాము, మేము fasting చేస్తాము, మేము దానికి అవసరమైతే జైలు కూడా వెళ్తాము, కానీ మీకు ఓపీఎస్ తెప్పిస్తాము.
okay okay super okay
ఇది మా హామీ.
yes right.
సో అంటే ఓపీఎస్ తీసుకొస్తాము, యూపీఎస్ ప్లేస్లో గతంలో ఉన్న ఓపీఎస్ తీసుకొస్తామని Rail Mazdoor Union A G S HAZARI Sir అయితే మనకైతే స్పష్టంగా తెలియజేయడం జరిగింది.
కొత్త కొత్త
సో మేము మేము పిఎన్ఎంలో కూర్చుంటే ఖచ్చితంగా మేము ధర్నా చేస్తాం, స్ట్రైక్ చేస్తాం, నిరాహార దీక్షలు చేస్తాం. మీకోసం కొత్తగా జాయిన్ అయిన ఎంప్లాయీస్ అందరికీ ఎన్పిఎస్ ప్లేస్లో ఓపీఎస్ రావాలని పోరాటం చేస్తామని అయితే మరి HAZARI గారు చెప్పడం జరిగింది. సో సార్, మరి మీరు మొత్తానికి ఓవరాల్గా మీరు కాన్వర్సేషన్ చేస్తున్నప్పుడు ఉద్యోగుల సంఘాల నుంచి కావచ్చు, మీకు ఏమైనా బెదిరింపులు వచ్చినాయా? మాకు సపోర్ట్ చేయండి, మేము ఉన్నాం కదా ఆల్రెడీ అని ఏమన్నా అన్నారా మిమ్మల్ని?
ఎంప్లాయీస్ భయప్రయాంతానికి గురి అవుతున్నారండి.
Yes
ఈరోజు ఈ ట్రేడ్ యూనియన్స్ ఎట్లాగా అయిపోయినాయంటే ఎవరైనా ఈ రికగ్నిషన్ లేని ట్రేడ్ యూనియన్కి తోడుగా వెళ్ళాలా అంటే భయపడుతున్నారు రానికి.
yes ఓకే
ఒక వచ్చి డైరెక్ట్గా ఓపెన్గా మాకు సపోర్ట్ చేయాలంటే వాళ్ళు ఏం ఏమో వీళ్ళు ఏమవుతుందో రేపు ఒకవేళ ఏదైనా అయ్యిందంటే మేము సర్వీస్లో ఉన్నాము, మాకు ఏదో ట్రాన్స్ఫర్ చేపిస్తారు లేదంటే టార్గెట్ చేస్తారు మనల్ని. అట్లా టార్గెట్ అయిన ఎంప్లాయీస్ కూడా ఈరోజు మా తోడు ఉన్నారు.
yes
Pushparaj గారు అని గుంటూరు నుంచి తను target అయ్యి రిమూవల్ అయ్యి మళ్ళీ రీఇన్స్టేట్ అయ్యి అతను ఏ తప్పు చేయలేదు, ఓన్లీ ఏంటంటే నిజాయితీగా నిలబడ్డాడు అబ్బాయి.
okay points man yes okay
నిలబడితే అతను పనిచేస్తుంటే ఒక పాయింట్స్ మెన్గా, అంటే చిన్న డిజిగ్నేషన్ ఉంది, వీడిని నలిపేయవచ్చు, వీడిని మనము ఏదైనా చేయవచ్చు అని చెప్పి ఎన్నో అతన్ని కష్టాలు పెట్టారు.
అవును
పెట్టినా కూడా ఆయన పుష్పరాజు గారు గట్టిగా నిలబడారు. అలాంటి వంద పుష్పరాజులు పుడతారు రేపు. మీ ఎన్పిఎస్ ఎంప్లాయీస్ అందరూ ఒక్కటవుతారని నాకు చాలా నమ్మకం ఉన్నది. మేము మీరు అందరు మనమంతా ఒక్కటయ్యామంటే ఏదైనా సాధి, నథింగ్ is impossible అండి.
ఓకే
ఇంకొకటి హ్యూమన్ క్రియేషన్, హ్యూమన్స్ చేసినది మళ్ళీ దాన్ని రోల్ బ్యాక్ కూడా చేయొచ్చు. ఏదైనా ఏది జరిగినా ఎంతోమంది రిమూవల్ అయ్యారు, మళ్ళీ అది రోల్ బ్యాక్ చేసి వాళ్ళకి ఉద్యోగాలకి తీసుకున్నాం.
ఓకే
ఈరోజు ప్రింటింగ్ ప్రెస్ మూసుకుపోతుంది అంటే మేము ఆ ప్రింటింగ్ ప్రెస్కి వచ్చాము, మేము అక్కడ స్పీచ్ చేస్తుంటే మీరు మమ్మల్ని పిలిచారు ఇంటర్వ్యూకి, చాలా సంతోషం అండి.
అవును అవును
ఒక పక్కన మేము ఇది అందరికీ తెలియపరచడానికి, కానీ ఇంకొక పక్కన బాధ ఏంటంటే ఒక ప్రింటింగ్ ప్రెస్ మూసుకుపోతుంది, ఎంప్లాయీస్ అన్యాయం అయిపోతున్నారు.
అవును
ఇలాంటి ఎన్నో చిన్న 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 కేటగిరీస్కి అన్యాయాలు జరుగుతున్నాయి. ఈ ఈ చిన్న చిన్న కేటగిరీస్ అందరికీ సమన్యాయం జరగాల, వాళ్ళకు ప్రొటెక్షన్ రావాలా, వాళ్ళకు ఈ ట్రైనింగ్స్ ఇవ్వాలా, మంచి మంచి ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళని మళ్ళీ మనము ఆ దీన్ని నిలబెట్టాలని మేము మా మా విజన్ ఉన్నదండి.
సార్, ఫైనల్గా వీడియో చూస్తున్న వ్యూవర్స్ అందరికీ, మన ఉద్యోగస్తులందరూ వీడియో చూస్తారు సార్, సో వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటిది అంటే రైల్ మజ్దూర్ యూనియన్కి ఎందుకు సపోర్ట్ చేయాలనేది ఒక రెండు మాటలు చెప్పండి వాళ్ళకి.
నేను రైల్ మజ్దూర్ యూనియన్కి ఎందుకు సపోర్ట్ చేయాలా అని చెప్తున్నా అంటే, ఒక థర్డ్ ఫ్రంట్గా వస్తున్నాం మేము. థర్డ్ ఫ్రంట్గా వచ్చి మీ అందరికీ అండగా నిలబడడానికి మేము మా అప్రోచే టోటల్గా యూనిక్. ఒక థర్టీ పైసే కార్డు ద్వారా మేము మీకు ఎడ్యుకేట్ చేస్తున్నాము. ప్లస్ మేము ఒక్క రూపాయి కూడా ఒక బ్యానర్ కానీ ఒక పోస్టర్ కానీ పెట్టకుండా మేము వా మీలో ఎంప్లాయీస్లో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ బాధలు, వాళ్ళ సమస్యలు, వాళ్ళ ప్రమోషన్స్, వాళ్ళ డెవలప్మెంటు, వాళ్ళకు రీక్రియేషన్ లేదు, వాళ్ళ క్వార్టర్స్ ఎంత చండాలంగా ఉన్నాయి ఎంప్లాయీస్వి, ఎన్నో ఈవెన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా లేదు, ఆఫీస్లో పనిచేసే దగ్గర అమ్యూనిటీస్ లేదు, ఆఫీసర్స్ ఒక ట్రాక్ మెయింటైనర్ మాతో ఇట్లా మేము ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళని కలిసినప్పుడు తను ఏమన్నాడంటే, సార్ నేను కష్టపడుతున్నా ట్రాక్ మెయింటైనర్గా, నా జీతం తీసుకుంటున్నా, కానీ నాకు ఒక కొంచెం నేను కూడా ఒక మనిషిగా నాకు గౌరవం ఉండాలి కదా సార్, ఆ గౌరవం కూడా లేదు సార్. ఆ డిజిగ్నేషన్ చూసి దాని తగ్గట్టుగా మాతో ప్రవర్తిస్తున్నారు సార్ పై అధికారులు, చాలా హీనంగా ప్రవర్తిస్తున్నారు సార్ మాతోటి. చాలా బాధ కలిగింది నేను ఎప్పుడైతే అది విన్నాను అతని దగ్గర.
ఓకే,
దీన్ని ఇప్పుడు ఆఫీసర్స్కి, ఆఫీసర్స్ కూడా వాళ్ళు కూడా ఎంప్లాయీసే, వాళ్ళకి ఏంటంటే ఎక్కువ జీతము, ఒక పై అధికారులు వాళ్ళు వాళ్ళు మా ఎంప్లాయీస్ని మోటివేట్ చేసి ట్రైనింగ్ ఇచ్చి వర్క్ పూర్వంగా వర్క్ తీసుకోవాలి కానీ వాళ్ళని హెరాస్ చేయడము, వాళ్ళని హింసపరచడము, వాళ్ళని నీచంగా చూడడము అనేది దాని గురించి వాళ్ళకి జీతాలు రావట్లేదు. ఇది క్లియర్గా చెప్తున్నాము. మేము Rail Mazdoor Union రేపు రికగ్నిషన్ వస్తే ఏ ఎంప్లాయీ కూడా ఏదైనా సమస్య వచ్చినా మేము ఒక డిజిటల్ యాప్ క్రియేట్ చేయబోతున్నాము.
ఓకే,
ఆ డిజిటల్ యాప్ ద్వారా డిజిటల్ యాప్ ద్వారా మీరు మాకు డైరెక్ట్గా యాక్సెస్ అవుతారు. ఫిల్లింగ్ అప్ ఆఫ్ వేకెన్సీస్ అన్నీ ఎన్షూర్ చేస్తాము. మేము ఓల్డ్ పెన్షన్ గురించి గట్టిగా పోరాడతాము, మేము వదిలిపెట్టం దాన్ని వచ్చేదాకా, ఇది మా హామీ.
ఓకే,
ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే పే కమిషన్లో డిసిఆర్జీ కూడా థర్టీ ల్యాక్స్ మేము ప్రొజెక్ట్ చేస్తాం.
అవును,
మంచి రిపోర్టు ఈసారి పే కమిషన్లో అన్ని కేటగిరీస్ దగ్గర అందరు ఎంప్లాయీస్ దగ్గర మేము రీచ్ అయ్యి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని దాన్ని మంచి రిపోర్ట్ తయారు చేసి ఆ రిపోర్టు ప్రజెంట్ చేసే ముందు ఫస్ట్ పే కమిషన్ అనౌన్స్ చేపిస్తాము. మాకు రికగ్నిషన్ ఇవ్వంగానే పే కమిషన్ మాది టార్గెట్, మెయిన్ టార్గెట్. మేము ఎవ్వరికి వ్యతిరేకత లేదు, ఏ లీడర్కి ఎగనెస్ట్గా లేము. అండ్ ఎంప్లాయీస్ కూడా మార్పు కోరుకుంటారు. రైల్ మజ్దూర్ యూనియన్కి ఒక మంచి అవకాశం ఇస్తారు. మేము ఒక strong negotiation machinery, first foremost thing అసలు కరప్షన్ అనే మాట లేకుండా చేస్తాం మేము. కరప్షన్ని మొత్తము, అసలు ట్రేడ్ యూనియన్ అంటేనే ఎంప్లాయీ పక్షం నిలబడ్డము, ఎంప్లాయీ సమస్యల్ని మేము క్లియర్గా సాల్వ్ చేయడానికి ముందుకు వస్తాము. మాకు ఒక మంచి అవకాశం ఇవ్వండి మీరందరికీ.
అండ్ రైల్వే ఎంప్లాయీస్ కూడా ఒకటి అర్థం చేసుకోవాలా, మిలిటరీ ఎంత మన దేశాన్ని కాపాడడానికి ఎంత కష్టపడుతుంది. బార్డర్లో చలి, గాలి, వాన, ఎంత ఉన్నా ఎంత ఉన్నా కూడా వాళ్ళు అక్కడ ఉండి మనకు రక్షణ ఇస్తున్నారు. రైల్వే ఎంప్లాయీ కూడా ఒక సైనికుడు. అతను చేసేది ఏంటంటే దేశాన్ని కల్పిస్తున్నాడు. దేశమంతా ఒక్కటి అవ్వడానికి కారణమే రైల్వే. రైల్వే ఒక life line of the nation. దాన్ని మనము కాపాడుకుందాం, రైల్వేని మనం కాపాడుకుందాం. ఈ అవకాశం ఇస్తే మీరు, మేము ఒక విజనరీ లీడర్షిప్గా మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఒక ట్రేడ్ యూనియన్ ఎలా పనిచేస్తుంది అనేది మేము ఒక మోడల్గా ముందుకు వస్తున్నాము. రైల్ మజ్దూర్ యూనియన్కి ఒక అవకాశం ఇవ్వండి. Thank you very much.
Thank you so much sir. So Rail Mazdoor Union HAZARI sir అయితే మనకైతే స్పష్టంగా కొన్ని హామీలు అయితే ఇవ్వడం జరిగింది. వాళ్ళకి కనుక మనం మద్దతు ఇస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ వాళ్ళు ఏంటంటే ఎయిత్ పే కమిషన్ గురించి తీసుకొస్తాం. అదే కొత్తగా రైల్వేలో జాయిన్ అయిన two thousand twenty two thousand four thousand join అయిన ఎంప్లాయీస్ అందరికీ ఎన్పిఎస్ ఉంది, ఇప్పుడు కొత్తగా యూపీఎస్ వచ్చింది. అది కాదు మాకు కావాల్సింది, రైల్ మజ్దూర్ యూనియన్ వాళ్ళు ఓపీఎస్ కోసం ధర్నాలు చేయడానికి రెడీగా ఉన్నాం. ఈ ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి, థర్డ్ ఫ్రంట్ లాగా మేము ఉంటాము, మీకు ఒక పెద్ద అన్నలాగా దిక్కుగా మేము ఉంటామని వాళ్ళైతే స్పష్టమైన హామీలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది మనం రైల్ మజ్దూర్ యూనియన్ ఏజీఎస్ గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ అనమాట. సో ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉందనేది తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you so much. Thank you sir.
Thank you అండి.